మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతదేశంలో ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితులన్నీ మనం చూసినవే. కానీ సనాతన ధర్మాన్ని పాటిస్తూ జై శ్రీమన్నారాయణ నామకరణంతో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పద్నాలుగు మంది ఒక చోటకి చేరి ఈరోజు ఒక పెద్ద ట్రస్ట్ని రన్ చేస్తున్న పరిస్థితులన్నీ ప్రస్తుతం మనకి విశాఖలో కనిపిస్తున్నాయి. ఏదైతే శ్రీమన్నారాయణ ఆశయాలతో ఈ ట్రస్ట్ స్టార్ట్ అయిందో, Swami Vivekananda Mother Teresa charitable trust పేరుతో ఈ రోజు ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తాం. అంటే ఒక విశాఖనే కాదు, చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆ పరిస్థితులు మనం చూస్తాం. వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఆకలితో అలమటిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీమన్నారాయణ నామకరణంతో మేము ఉన్నామంటూ అండగా నిలబడుతున్న ట్రస్ట్ సభ్యులైతే ఈ రోజు మన ముందున్నారు. మనం వాళ్ళు పరిచయం చేసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. అలాగే ఏదైతే ఈ రోజు ఆశ్రమం సంబంధించిన నిర్మాణం కూడా భారీ ఎత్తున కూడా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మనకి ఈ రోజు విజువల్స్ లో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఏదైతే ట్రస్ట్ కి సంబంధించిన సభ్యులతో ఈ రోజు మాట్లాడి ఎప్పుడు ఈ ట్రస్ట్ ను ప్రారంభించారు, ఏ సమయంలో ప్రారంభించాల్సి వచ్చింది అనే అంశాన్ని కూడా మాట్లాడే ప్రయత్నం అయితే ఈరోజు సుమన్ టీవీ చేస్తుంది. సరే, అసలు మదర్ తెరీసా ఈ స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ పేరు పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్?
ఒకటి ఏంటంటే నా పేరు రావండి. ఈ ట్రస్ట్కి సభ్యులతోటి చైర్మన్గా నన్ను నియమించారు. అయితే ఏంటంటే స్వామి వివేకానంద ఆశయం, మదర్ తెరీసా చా తాలూకా సేవల్ని మేము అనుకొని అన్ని చోట్ల ఏంటంటే అయితే స్వామి వివేకానంద ఉన్నారు, లేకపోతే మదర్ తెరీసా ఉన్నారు. కానీ ఏంటంటే మా సభ్యులు కూర్చొని దాని గురించి ఇద్దరూ కలిపి వాళ్ళ తాలూకా ఇది ఏదైతే ఉందో మదర్ తెరీసా సేవలను కూడా మనం కలిపి చేస్తే ఇది అంతమందికి ఏ విధంగా అయినా సరే నడుస్తుందండి. అంచేత ఎవరికి కూడా ఎటువంటి కష్టం ఉన్నా సరే ఈ ట్రస్ట్ తరపు నుంచి మేము సేవలు చేయడానికి అయితే ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో చాలామంది సభ్యులు వస్తున్నారు, చేస్తున్నారు. వారి వారి సేవలు వారి తాలూకా ఇది అయితే మాత్రం మేము మర్చిపోలేము. వాళ్ళందరికీ కూడా పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటాం సార్.
ఇప్పుడు మీరు చెప్పండి సార్, చాలా మంది సేవా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. కానీ శ్రీమన్నారాయణ నిరాశల ఆశ్రమైన గల పేరు పెట్టడానికి కానీ సనాతన ధర్మాన్ని కానీ ప్రతి ఒక్కరికి మీరు పాటించే విధంగా చేస్తారు. అసలు ఈ ఆలోచన అంతా ఎలా వచ్చింది సార్?
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. నిరాడంబరతకు, నిస్వార్థానికి ప్రతీక స్వామి వివేకానంద పేరు, సేవాభావానికి ప్రతిరూపంగా మదర్ తెరిసా పేరు కలిపి Swami Vivekananda Mother Teresa charitable trust అని మా సభ్యులందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఈ క్షేత్రాన్ని ప్రారంభించడం జరిగింది. శ్రీమన్నారాయణ క్షేత్రం అనేది మన హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సంస్కృతిని, పెద్దల పట్ల గౌరవ మర్యాదల్ని పెంపొందించే విధంగా రాబోయే తరానికి కుటుంబ విలువలు, పెద్దవారిని ఎట్లా గౌరవించాలనేది ఒక నేర్పించడం కోసం స్వార్థం లేకుండా, ఒక పైసా ఆశించకుండా ఇచ్చిన డోనర్ని తృప్తిపరిచే విధంగా పిల్లలకు మంచి భోజనం, పౌష్టికరమైన ఆహారం పెడుతూ ట్రస్ట్ని మా తర్వాత కూడా నడిపించే విధంగా ఉండాలని వ్యయప్రయాసాలు కోర్చి నలుగురిని కూర్చుకొని మీలాంటి వాళ్ళందరి సహకారంతో ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టి ఉంచితే మా తర్వాత మీరందరూ దీన్ని నడపగలుగుతారని ఒక ఆశతో ఆశతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం.
మీరు చెప్పండి సార్, ఎటువంటి సేవా కార్యక్రమాలు కానీ ఇవన్నీ జరుగుతుంది ఇప్పటివరకు? ఎటువంటి అంటే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ అనేక మేము చూసాం మీ ట్రస్ట్లోని. అసలు ప్రధానంగా ఈ రోజు బిల్డింగ్ నిర్మాణం జరగడానికి కానీ నిర్మాణంలో కానీ ఏ ఈ ఆశ్రమం ఎవరికి ఆశ్రమం కల్పిస్తారు సార్ ఇక్కడ?
తల్లిదండ్రులు లేని పిల్లలకి ఇక్కడ పెట్టి చదువు నేర్పుతూ, అంటే హిందూ ధర్మశాస్త్ర ప్రకారం నడిపిస్తూ పెద్దల్ని ఎలా గౌరవించాలి, ఏ విధంగా ఉండాలి, అది మన మా తర్వాత కూడా వాళ్ళు ఈ ట్రస్ట్లో వాళ్ళు నిలబడి వాళ్ళు చేయాలని ఈ ట్రస్ట్ మొదలుపెట్టాం సార్. ఈ ట్రస్ట్ మొదలుపెట్టిన కానించి అంటే ట్రస్ట్లో పన్నెండు మంది ట్రస్ట్ సభ్యులు తయారయ్యారు. అందులో స్వా మన రావు గారిని చైర్మన్గా, వైస్ చైర్మన్గా రాజు గారిని, అలాగే మేము డైరెక్టర్లుగా శ్రీనివాసరావు గారు, మేమంతా డైరెక్టర్గా ఉంటూ దీనికి పునాదుల కానించి స్టార్ట్ చేసిన కానించి మేము ఏం చేసామంటే నలుగురు శ్రీనివాసరావు గారు, రావు గారు, రాజు గారు, నేను ఈ స్థలాన్ని కొనటం, అలాగే మా వెనకాతల కొంతమంది ప్రతిభ గారు, అలా కొంతమంది మాతో సహకరించి ఈ యొక్క స్థలం కొనటం, స్థలాన్ని ప్రారంభి కట్టడానికి ప్రారంభించడం, ఈరోజు స్లాబ్ వేయడాన్ని ఫస్ట్ స్లాబ్ వేయడానికి మేము కొనుక్కున్నాం. అదేవిధంగా పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఆకలితో అలమటించుకుంటూ ఉండాలి, అలాగే చదువు కూడా చెప్పాలని మేము ఇది పెట్టాం సార్.
మీరు చెప్పండి సార్, ఇక్కడ ఎలా ఇక్కడ గుర్తిస్తారు ఎవరన్నా పిల్లలు కానీ ఇక్కడ వచ్చి జాయిన్ అవ్వాలన్నా, ఈ అనాథ పిల్లలు కానీ వృద్ధులు కానీ మీరు ఎలా గుర్తిస్తారు సార్ వాళ్ళందరినీ?
మామూలు డిపార్ట్మెంట్ల ద్వారా కూడా ఎంక్వైరీ చేస్తామండి. తర్వాత ఈ అనాథ పిల్లలు గ్రామాల స్కూల్స్కి వెళ్ళి ఎవరున్నారు ఏంటి అని చూసి దాన్ని బట్టి తల్లిదండ్రులు లేని వాళ్ళని తీసుకొచ్చి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు క్లాసు ఇక్కడ ఒక స్కూల్ కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నామండి. వాళ్ళకి ఇంకా నిరంతరం వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఉన్నంతకాలం ఇక్కడ దానికి అన్నీ కూడా తీసుకుందాం అని చెప్పి మేము ప్రారంభించాం.
మీరు చెప్పండి సార్, ఇప్పటివరకు ఎన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించారు? మీ ట్రస్ట్ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు ఇప్పటివరకు జరిగినవి?
అసలు మొదటి మంత్రం జై శ్రీమన్నారాయణ. రెండో మంత్రం ఏంటంటే భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టు. మూడో మంత్రం ఏమీ ఆశించకుండా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, శ్రీమన్నారాయణ ఏది ఇస్తే అది తీసుకో అని చెప్పే ఒక మూడు మంత్రాలతో నడిచిన ట్రస్టే Swami Vivekananda Mother Teresa charitable trust. అసలు ఈ ట్రస్ట్ ఈ ట్రస్ట్ బుజ్జి గారు చెప్పినట్లు నలుగురితో ప్రారంభమై నలుగురితో ప్రారంభమై ఆ తర్వాత అంచెలంచెలుగా పద్నాలుగు మందికి అయ్యి ఈ విధంగా ఈరోజు రెండు వందల యాభై గజాల స్థలం తీసుకొని ఈరోజు ఫస్ట్ ఫ్లోర్ వేయటానికి ఫస్ట్ ఫ్లోర్ వేయటానికి శ్రీకారం చుట్టాం. అంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం. మీరు ఇందా చెప్పినట్టు సనాతన ధర్మం అంటే ఏంటి? ధర్మం రక్షతి రక్షిత. నువ్వు ధర్మం చేస్తే ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. సనాతన ధర్మం అంటే ఏంటి? అందరినీ సమానంగా చూసే ధర్మమే సనాతన ధర్మం. ఆ ధర్మాన్ని కాపాడటానికి ఈరోజు మేమందరం కలిపి మేమందరం కలిపి ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ ట్రస్ట్లో రెండు వందల యాభై గజాలు ఓన్గా తీసుకొని నలుగురు, దాసరి బుజ్జి గారు, వైస్ చైర్మన్ రాజు గారు, రావు గారు, నేను ఓన్గా తీసుకొని అట్ the same time పద్నాలుగు మందితో ఈ ట్రస్ట్ను ముందుకు తీసుకెళ్ళడానికి రాబోయే తరాలకి ఆదర్శంగా, నిస్వార్థంగా, కుల మత వర్ణ భేదాలు లేకుండా మన దేశం భారతదేశం అంటే హిందూ దేశం, హిందూ ధర్మాన్ని కాపాడటానికి ఏర్పడ్డ దేశం కాబట్టి ఆ దేశంలో మనం ఉన్నాం కాబట్టి మన బాధ్యత కాబట్టి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మనం చూసుకోవచ్చు, ఏదైతే స్వామి వివేకానంద మదర్ తెరెసా ఆశయాలతో పుట్టిందే ఈరోజు శ్రీమన్నారాయణ నిరాశ్రయుల ఆశ్రయం పేరుతో ఈరోజు కార్యక్రమం చేపట్టామని. ఇది ఈ రోజు కోసం కాదండి, భావి తరాల భవిష్యత్తు కోసం రేపొద్దున రాబోయే కాలంలో మా మా తరం అనంతరం కూడా ఇదంతా కూడా శ్రీమన్నారాయణ పుణ్యక్షేత్రంలో కూడా ఈ ప్రాంతం అంతా వె- వెలాలనేదే కూడా మా అందరి ఆశయం అని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Over to studio.